గుర్తుపెట్టుకో, ఒక దైవజనుడి ప్రాణం తీస్తే, ఆ దైవజనుడి ప్రాణం తీస్తే ఆ దైవజనుడి ప్రాణంతో కొంత సేవ ఆగిపోవచ్చు. కానీ దేవుని వాక్య సత్యం చెప్తున్నది ఏంటో తెలుసా? ఒక స్టెఫను కన్ను మూసిన చోట ఒక పౌలు లేచాడు. స్టెఫను కొంత చేస్తే పౌలు పట్టజాలనంత చేశాడు. అలాగున ఒక దైవజనుణ్ణి ప్రాణం తీస్తే 1000 మంది దైవజనులుగా అవతరించాలా, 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 అవతరించాలా. నేను చెప్తున్నా, ఈరోజు ఇక్కడ వేలాది మంది కూర్చొని ఉన్నారు. చాలా సంతోషం. సువార్త సత్యం విన్నారు ఇప్పటిదాకా, ఇంకా సంతోషం. మరి కర్తవ్యం ఏంటి? ఒక పక్క దైవజనుల మీద ముద్రలేస్తున్నారు. రెండు రకాలుగా చంపటానికి మత ఉన్మాదం కుట్రలు మన్నుతుంది. శారీరకంగా చంపటానికి, క్యారెక్టర్ పరంగా కూడా చంపటానికి. ఈరోజు క్యారెక్టర్ మీద కూడా ముద్ర వేసి, ఏమండి, చనిపోయిన దైవజనుడు ప్రవీణ్ పగడాల గారి గురించి ఎలాంటి ముద్ర వేశారంటే, హైదరాబాద్ నుంచి ఎక్కడ రాజమండ్రి సమీపం వచ్చేదాకా ఈ దారి పొడుగున మంచినీళ్ళు తాగాల, అన్నం తినలా, ఓన్లీ మందే తాగుతున్నాడు. అది కూడా ఏందనుకున్నావు? రమ్ము, జిన్ను, ఏమండి, బడ్వైజర్ బీరు, మళ్ళీ నీళ్లు కూడా లేవు, వాటర్ బాటిల్ కూడా లేదు. డబ్బాలు డబ్బాలు కొనుక్కోవటం, దారి పొడుగున పరమాణంలా తాగటం, రావటం. 3 చోట్ల పడ్డాడు. నాలుగోసారి వచ్చి అక్కడ పడి బైక్ పైకి లేచి నీట్గా గురిగా ఎక్కడ బ్యాలెన్స్ మిస్ కాకుండా స్ట్రైట్గా వచ్చి ఆయన మీద ఒక దుప్పటి కప్పినట్టు కప్పేసుకుంది బైకు. పాయింట్ గాల సైలెన్సర్ వల్ల లోపల కాలు కాలింది. ఆశ్చర్యక్రియ, దైవజనుడు కదా అంతే. ఏమండి, హెల్మెట్ గేమ్ గాల లోపల తల పగిలింది. దైవజనుడు కూడా అంతే అంతే. అర్థమైందా? బాడీలో ఎక్కడా దెబ్బ లేదు, ఓన్లీ పెదాలు మాత్రమే చీలాయి. దైవజనుడు కదా స్పెషల్గా దెబ్బలు అంతే, అట్లుంటాయి.